ఈరోజు మా స్కూల్లో కొత్తగా ఒక రూలు సిస్టమ్ పెట్టుకున్నాము. ఏంటంటే చదువులో వెనుకబడిన పిల్లల కోసమని. అంటే టీచర్స్ ఎన్ని రకాలుగా వాళ్ళని వాళ్ళకు పాఠాలు బోధించినా వాళ్ళు అర్థం చేసుకోవడం కష్టమవుతుంది. అది కాక పిల్లల్ని మేము టీచర్స్ని కూడా ఏమనలేకపోతున్నాము. కానీ మాకు కూడా బాధ ఉంటుంది కదా, వాళ్ళకి ఎలా నేర్పించాలి, ఏ విధంగా నేర్పిస్తే అర్థమవుతుంది అని. ఇది కూడా కొంతమంది పిల్లలే, ఎందుకంటే వాళ్ళ ఏజ్ పెరుగుతుంది, వాళ్ళ క్లాస్ పెరుగుతుంది, కానీ వాళ్ళకి బేసిక్స్ మాత్రం రావట్లేదు. ఎంత చెప్పినా పిల్లలు అర్థం చేసుకోలేకపోతున్నారు. కాబట్టి మా స్కూల్లో కొత్త రూల్స్ పెట్టుకున్నాము. ఒక ఫైవ్ ఫైవ్ వరకు కంప్యూటర్స్ తీసుకొచ్చాము. తీసుకొచ్చి ఒక్కొక్క స్టూడెంట్ని ఒక్కొక్క సిస్టమ్ దగ్గర కూర్చోబెట్టి వాళ్ళకే అడిషన్స్, సబ్ట్రాక్షన్స్ అండ్ లాంగ్వేజెస్ ఇవి అందులో నేర్పిస్తున్నాము. వాళ్ళే వాళ్ళకు వచ్చినంత వరకు అందులో ఆన్సర్స్ చేస్తూ ఉంటారు. ఆన్సర్ చేస్తే రైట్ వచ్చేస్తుంది, రాంగ్ అన్నప్పుడు రాంగ్ వచ్చేస్తుంది. సో ఇది పిల్లలు సిస్టమ్ ద్వారా నేర్చుకోవడానికి చాలా ఇంట్రెస్ట్ చూపుతున్నారు. కాబట్టి ఇలా స్టడీలో డల్గా ఉన్న పిల్లల కోసం మేము ఈ ప్రయత్నం చేశాము. సో మా ప్రయత్నం బాగుంటే మాకు కామెంట్ రూపంలో తెలియజేయండి and like and subscribe share చేయండి. ఎందుకంటే ఇది మీరు షేర్ చేయడం వల్ల ఇంకొన్ని స్కూళ్ళలోకి ఇది ఈ మెసేజ్ అనేది, వీడియో అనేది ఫార్వర్డ్ చేయడం అవుతుంది, వాళ్ళకి తెలుస్తుంది. అన్ని స్కూళ్ళల్లో కూడా ఇలాంటి పిల్లలు ఉంటారు కాబట్టి మీరు షేర్ చేయడం అందమంది చాలామంది పిల్లలకు చాలా యూస్ఫుల్గా ఉంటుంది. సో దయచేసి షేర్ చేయడం మర్చిపోకండి. చూడండి పిల్లలు ఎంత ఇంట్రెస్ట్గా అక్కడ ఈరోజు అడిషన్స్ పెట్టించాము మేము. అడిషన్స్ ఆప్షన్ ఓకే చేశాక ఒక ప్రాబ్లం వాళ్ళు చేస్తారు.